ఈ ఫార్ములా కార్ రేసింగ్ వ్యవహారంలో నిధులు దారి మళ్ళాయి, ఇందుకు సూత్రధారి కేటీఆర్ అనే నేపథ్యంలో కేసు నమోదైంది. కేసు నమోదైన విషయం కూడా మనకు తెలిసిందే. ఇక ఈ ప్రత్యేక కేసులో Enforcement Directorate ఎంటర్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ రోజు నుంచి కీలక విచారణ కూడా చేపట్టనుంది. ఇక ముందుగా హెచ్ఎండిఏ అధికారి ఏఎల్ఎన్ రెడ్డిని కూడా ఈరోజు విచారిస్తుంది. రేపు ఇక అప్పటి జిహెచ్ఎంసీ కమిషనర్ అరవింద్ కుమార్ని విచారించే అవకాశం ఉంది. ఇక ఈ నెల 7వ తారీఖున ఇక మాజీ మంత్రి కేటీఆర్ని కూడా విచారించేందుకు ఈడీ సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి అనేక కీలక మలుపులు ఈ కేసులో తీసుకుంటున్న పరిస్థితి. ఇదే కేసులో ఇక కేటీఆర్ని అరెస్ట్ చేయకూడదని చెప్పి కూడా ఇటు Telangana హైకోర్టు చెప్పిన పరిస్థితి. ఇక నిన్న విచారణ చేసిన Telangana హైకోర్టు తదుపరి విచారణ తీర్పును రిజర్వ్ చేసిన పరిస్థితి మనకు తెలిసిందే. తీర్పు వెల్లడించేంత వరకు కూడా కేటీఆర్ని అరెస్ట్ చేయకూడదని కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే అంశం పట్ల ఇప్పుడు తాజాగా ఇటు ఫెమా చట్టాన్ని ఉల్లంఘించారు కేటీఆర్, అందుకనే ఈడీ ఎంటర్ అయింది అనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మనీ లాండరింగ్ ఇందులో ఉంది, అక్రమంగా నిధులు దేశాన్ని దాటించారు అనే కోణంలో ఈడీ విచారణ చేపట్టేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి. అన్ని ఆధారాలు సేకరించిన తర్వాతనే ఈడీ ఎంటర్ అయినట్లు కూడా చర్చ జరుగుతోంది. ఇక 7వ తారీఖున ముందుగా అధికారులు ఏ విధంగా వ్యవహరించారు, కేటీఆర్ ఆదేశాలు ఏంటి, ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు, 58 కోట్లు ఏ దేశానికి పంపించారు, ఏ చట్టం ప్రకారం ఆర్బీఐ అనుమతి ఉందా, క్యాబినెట్ భేటీలో దీని గురించి చర్చించారా, ఈ అంశాలన్నీ కూడా అధికారుల దగ్గర సేకరించి ఆ తర్వాత ఈ నెల 7వ తారీఖున ఏకంగా కేటీఆర్తోని ఇక ఈడీ ఇదే విచారణ చేపట్టనుంది. మొత్తానికి ఫెమా చట్టాన్ని నిజంగా కేటీఆర్ అధిగమించారా, లేకపోతే ఫెమా చట్టానికి ఆయన ఉల్లంఘించారా అనే అంశం పట్ల కూడా ఈడీ లోతుగా విచారించే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి ఇదొక రాజకీయ బీఆర్ఎస్ పార్టీలో ఒక కుదుపు అని కూడా చెప్పుకోవచ్చు. ఈడీ ఎంటర్ అయిన తర్వాత కూడా ఏం చేస్తుంది ఈడీ అంటే అది ఒక ప్రత్యేక దర్యాప్తు సంస్థ, కొన్ని ప్రత్యేక అధికారాలు కూడా ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఈడీ కేటీఆర్ విషయంలో ఎలా వ్యవహరిస్తుంది, నిజంగా ఫెమా చట్టాన్ని ఉల్లంఘిస్తే కనుక ఏ విధమైన చర్యలు ఉంటాయి అనే అంశం పట్ల ఇప్పుడు లోతైన చర్చ జరుగుతోంది.